జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం, బతుకు అగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు కథ నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
ఇవ్వాలి ప్రొఫెషనల్ కోర్సులు చదివే విద్యార్థులకు బుక్ బ్యాంకులను వెంటనే ఇవ్వాలి. బుక్ బ్యాంక్ వెంటనే ఇవ్వాలి. బుక్ బ్యాంకును వెంటనే ఇవ్వాలి. బుక్ బ్యాంకును వెంటనే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి బుక్ బ్యాంకును వెంటనే ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులకు బుక్ బ్యాంకును వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. రావాలి కలెక్టర్ గారు బయటికి వెంటనే. రావాలి కలెక్టర్ గారు బయటికి వెంటనే. రావాలి కలెక్టర్ గారు బయటికి వెంటనే. ఈరోజు ప్రధానంగా bhadradri Kothagudem జిల్లాలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులకు డిపార్ట్మెంట్ అటాచ్డ్ హాస్టళ్లలో చదువుకునే విద్యార్థులకి మెస్ ఛార్జీతో పాటు పాకెట్ మనీ ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంది. ఆ గత 5 సంవత్సరాల నుంచి విద్యార్థులకు ఏదైతే నెలకు 500 రూపాయల నుంచి సుమారు కోర్సును బట్టి 1200 రూపాయల వరకు పాకెట్ మనీ ఉంది. అది రాక మహిళా విద్యార్థులు, బాయ్స్ విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ప్రధానంగా హాస్టల్ విద్యార్థులకు పాకెట్ మనీ విడుదల చేయాలనే డిమాండ్తో, అదేవిధంగా ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మెస్ ఛార్జీలు పెంచింది. ఆ మెస్ ఛార్జీలకు అనుగుణంగా మంచి భోజన సౌకర్యం ఏర్పాటు చేయాలని, పౌష్టికమైన ఆహారాన్ని అందించాలని విద్యార్థులందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. మూడోది, ప్రధానంగా ఈ జిల్లాలో ప్రొఫెషనల్ కోర్సులు అంటే బీ ఫార్మసీ, బీటెక్, ఎంటెక్, MBBS చదివే విద్యార్థులకి ప్రభుత్వం బుక్ బ్యాంక్ విడుదల చేస్తూ ఉంది. ఆ బుక్ బ్యాంకు గత 3 సంవత్సరాల నుంచి బుక్ బ్యాంక్ అంటే విద్యార్థులకి టెక్స్ట్ బుక్లు అందిస్తారు. ఈ 3 సమస్యల మీద ప్రధానంగా ఈనాడు bhadradri Kothagudem జిల్లా కలెక్టర్ గారిని వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ collectorate ఎదురు ధర్నా కూడా నిర్వహించడం జరుగుతోంది. ప్రధానంగా తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం ఈ 3 ప్రధానమైన డిమాండ్లు ఏదైతే పెండింగ్లో ఉన్న విద్యార్థుల పాకెట్ మనీ విడుదల చేయడానికి, స్కాలర్షిప్ విడుదల చేయడానికి, బుక్ బ్యాంక్ విడుదల చేయడానికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెంచిన మెస్ ఛార్జీలకు అనుగుణంగా మంచి పౌష్టిక ఆహారాన్ని అందించాలని ఈ ప్రధాన డిమాండ్లతో ఈనాడు మేము కలెక్టర్ గారికి ముట్టడించడం జరుగుతూ ఉంది. కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తా ఉన్నాం. పోలీసులు కూడా మమ్మల్ని ఒక నలుగురు జెంట్స్ విద్యార్థుల్ని, నలుగురు గర్ల్స్ విద్యార్థులకు అనుమతి ఇచ్చారు. కాబట్టి మేము వినతి పత్రం ఇచ్చి భవిష్యత్తులో మా సమస్యలు పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.